హడావిడి ఫోటోలు తీస్తారు. Ready madam. Hello
పొద్దు నుంచి చూస్తున్నామండి,
హలో, మాట్లాడుతున్నారు చూడండి.
అరాచకం మీద అరాచకం.
షర్మిల పెద్ద గొడవ జరుగుతుంది
పొద్దున 8 గంటలకి హౌస్ అరెస్ట్ తో మొదలైంది. ఏ కారణం లేకుండా, ఒక మహిళని చూడకుండా, ఒక పార్టీ అధ్యక్షురాలని చూడకుండా,
అన్న. సిచ్యువేషన్ ఇక్కడ ఎలా ఉందో తెలీదు. పాయింట్లు పెట్టలేదని ఫోన్ చేయడం కాదన్న. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ 4 పెట్టాను వెంట వెంటనే. మాట్లాడుతున్నారు చూడండి.
ప్రజల కోసం చేస్తున్న పోరాటం అని ఇంగితం లేకుండా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు. మేము చేయాలనుకున్న పాపం ఎలా అమరావతి రాజధానిగా మోడీ గారు 10 ఏళ్ల కిందనే శంకుస్థాపన చేశాడు.
ఎక్కడికి దూరుతారు నాకు
మట్టి నీళ్లు తెచ్చారు. తీరా ఆ మట్టిని
నావేంటి? సింగులర్గా మాట్లాడొద్దు మీరు నన్ను.
మా నోట్లో కొట్టారు,
ఏం మాట్లాడు, ఎక్కడికి దూరుతున్నారు అన్న.
మా ఆశల మీద నీళ్లు చల్లిపోయారు అని ఆ శంకుస్థాపన చేసిన స్థలానికి వెళ్ళి ప్రశాంతంగా ధర్నా చేయాలి అనుకున్నాం అంతే. అదే సిటీలో ఉన్న ప్రాంగణం అయితే పర్మిషన్ తీసుకొని మరి వెళ్ళే వాళ్ళం.
మీడియా వాళ్ళని పట్టుకుని ఏం మాట్లాడతారు? ఎక్కువ మాట్లాడద్దు,
కాకపోతే అది చెట్లు పుట్టలు ఉన్న ప్రాంతం.
ఏమంటున్నారు అసలు?
అక్కడ ఒక మనిషి కాదు కదా, కనీసం జంతువులు కూడా తిరగవు.
చెప్పండి ఆవిడకి.
ప్రాబబ్లీ పందులు పురుగులు తిరుగుతాయేమో. మేము ప్రశాంతంగా వెళ్ళి ప్రజల దృష్టికి మోడీ చేస్తున్న అన్యాయాన్ని హైలైట్ చేద్దాము అన్నది మాత్రమే మా ఇంటెన్షన్. అయితే పొద్దున 8 గంటలకు మొదలైందండి హౌస్ అరెస్ట్.
అప్పటి నుంచి అరాచకం మీద అరాచకం. మేము అక్కడికి వెళ్తాము అంటే వీల్లేదు అన్నారు, ఆఫీస్కే వెళ్ళాలి అన్నారు. సరే మేము ఆఫీస్కే వెళ్తామన్నాం. ఆఫీస్కి వచ్చాం. రాజధాని క్యాపిటల్ కమిటీతో భేటీ అయ్యాం. భేటీ అయిన తర్వాత ప్రెస్ని అడ్రస్ చేయడానికని ప్రెస్ అడ్రస్ కోసం నేను బయటికి వచ్చాను.
లైవ్ వస్తుందమ్మా.
ప్రెస్ అడ్రస్ జరుగుతుండగానే బీజేపీ పార్టీ వాళ్ళు గేటు తన్నేసుకొని మా పార్టీ ఆఫీస్లోకి స్లోగన్స్ గట్టి గట్టిగా అరుచుకుంటూ లోపలికి ప్రవేశించడం జరిగింది. దాంతో ఆ సౌండ్కి మీడియా వాళ్ళంతా కెమెరాలను తీసుకొని ఆ నాయిస్, ఆ స్లోగన్స్, బీజేపీ వాళ్ళు ఇస్తున్న స్లోగన్స్ ఆ ముఠా దిక్కు పరిగెత్తడం జరిగింది. తీరా చూస్తే ఆ మీడియాను చూసి బీజేపీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది.
ఏంటన్నా లైవ్ రావట్లేదు? ఫ్రేమ్ రావట్లేదు.
గేటు దగ్గర ఉన్న మా వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు కట్టెలతో వచ్చారు, ఇట్లతో వచ్చారు, అటాక్ చేయడానికి వచ్చారు,
ఫ్రేమ్ ఎందుకు వెళ్ళదమ్మా? కిట్ నెంబర్ 5 టీవీ అని చెప్పు. హలో అన్నా, కిట్ నెంబర్ 5 అన్నా, టీవీ అని చెప్పు.
ఆవిడేంటి ఓవర్ వచ్చి ఇక్కడ మీడియా మాట్లాడుతున్నా.
వాళ్ళ చేతులలో రాళ్ళు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు.
కనీసం అమ్మా 4 ఫ్రేమ్ కనపడుతుందా?
అలా ఎలా ఒక పార్టీ
ఫ్రేమ్
కనబడట్లా,
ఆఫీస్లోకి ఇంకో పార్టీ వాళ్ళు అటాక్ చేయడానికి
ఒకసారి ఫ్రేమ్ కనబడట్లేదు చూడవా? పెడుతున్నాడు పెడుతున్నాడు,
వచ్చారు అంటే దీన్ని ఎలా చూడాలి? అసలు బయట పోలీసు వాళ్ళు ఉన్నారు.
వస్తుంది వస్తుందమ్మా.
మేమేమో
ఆఫ్లో ఉందా? ఆన్లో ఉందా?
కిట్ ఆన్
శిలాఫలకం దగ్గరికి వెళ్ళకూడదు అని పొద్దు నుంచి పోలీసు వాళ్ళు మాకు కాపలా కాస్తూనే ఉన్నారు.
ఫ్రేమ్ వస్తుందా? కేబుల్ తెంగేసినట్టు ఉంది అయితే ఆగు ఒకసారి.
మరి అలాంటప్పుడు పోలీసు వాళ్ళు బయటే ఉన్నారు.
పెడుతున్నాడు. చాలా తప్పు ఇన్సిడెంట్ జరిగింది.
బయట నుంచి బీజేపీ వాళ్ళు మా పార్టీ ఆఫీస్లోకి ఎలా వస్తారని అడుగుతున్నా.
కేబుల్ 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 ఒకసారి తీసి పెట్టు. కేబుల్ అని చూడు, వస్తుందా?
పోలీసులు అరాచకం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నా. అంటే బీజేపీ పార్టీ వాళ్ళకు ఒక న్యాయం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇంకొక న్యాయమా?
ఇంకా లోపల ప్రశ్న చేస్తుంటే బీజేపీ వాళ్ళు సడన్
ఇదే కదా పోలీసులు వైఖరిస్తున్నది.
కెమెరా తీసి పెట్టు.
ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా. అసలు పార్టీ ఆఫీస్ లో
కనెక్ట్
ఇందాక జనాభాలో
మేము ఉండగానే
చేస్తున్నాడు అన్న, కనెక్ట్ చేస్తున్నాడు.
కోట్లాట అయిందిగా, ఆ టైంలో పోయాం.
మా మీదికి వచ్చారు అంటే ఇక మేము బయట
బీజేపీ వాళ్ళు సడన్ గా లోపలికి వచ్చేసారు.
లేదా
స్వేచ్ఛగా ఎలా తిరగలగాలి?
పోలీసులు వాళ్ళని లాగకుండా
ఆగు, వస్తుందా? లేదంటే నొప్పులాట
ఒక మహిళగా నా భద్రత సంగతి ఏమిటి?
బయటికి, వీళ్ళు లోపల కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటే వాళ్ళందరినీ బయటకు లాగి హడావిడి చేశారు.
దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు?
స్లోగన్స్ ఇవ్వగానే స్లోగన్స్ ఇస్తున్నారని చెప్పేసి వీళ్ళని బయటికి లాగారు అనమాట.
నాకు ఎవరు అష్యూరెన్స్ ఇస్తారు?
గుడ్లు టమాటోలు కొట్టి పోలీసులు బయటకు వెళ్ళమని షర్మిల పరిగెత్తడానికి లాగా చేస్తే ఆవిడ అరెస్ట్ చేయమని చెప్పేసి కూర్చుంది అనమాట.
ఆఖరికి మీడియా వాళ్ళు వాళ్ళ దిక్కు పరిగెత్తుకుంటూ వెళ్తే అప్పుడు వాళ్ళు కెమెరాలను చూసి ఏదో రికార్డ్ అయ్యేటట్టుంది అని అప్పుడు వాళ్ళు వెనక్కి తగ్గారు తప్పితే అసలు మీడియా వాళ్ళు లేకపోతే మా పరిస్థితి ఏమిటండి?
ఇప్పుడు మాట్లాడుతున్నారు ఎవరు బయటకు ఆల్రెడీ ఇప్పుడు బయటకు వెళ్దాం అనేసి అని అనుకుంటున్నారు కదా, అక్కడికి
ఈ సెక్యూరిటీ, పోలీసు వాళ్ళంతా బయట ఉన్నారు, మా కోసం లేరు, వాళ్ళని లోపలికి పంపించడానికి ఉన్నారు అని ఇప్పుడు అర్థమవుతుంది.
ఉద్దండరాయపాలెం వెళ్దామని చెప్పేసి ఉన్నారు కదా, అందుకే కదా పోలీసులు ఆపింది.
తోపులాటలోనే పోయి ఉంటుంది.
పొద్దు నుంచి పోలీసులు వైఖరి చూస్తూనే ఉన్నాము.
పోలీసులు బయట ఉన్నారు దానికే కదా, ఈవిడ ఎక్కడ వెళ్తుందా అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
కేవలం మా మీద అరాచకం చేయడానికే పోలీసు వాళ్ళు ఉన్నట్టుగా ఉంది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం.
చంద్రబాబు ఇంటికి తెలుసు అన్నారు.
బీజేపీ వాళ్ళని అరెస్ట్ చేయరా?
తర్వాత అవును అవును, దాని తర్వాత ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు ఓవర్ యాక్షన్ కోసం మాట్లాడదామని చెప్పేసి వెళ్దాం అనుకుంది.
బీజేపీ వాళ్ళకు ఒక న్యాయం, మాకు ఇంకో న్యాయమా? మిగతా ప్రజలందరికీ ఇంకో న్యాయమా? బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే వాళ్ళ మీద ఈడీలు, సిబిఐలు,
సెక్రటేరియట్లో ఉన్నాడు.
కేబుల్ ప్రాబ్లం వచ్చిందని చెప్పు. ఈ తోపులాటలో ఎవరో తెంపారు.
ఐటీలు, ఈడీలు ఇలాంటివి ఉసుగొల్పుతారు.
కేబుల్ కదుపుతుంది అవుతుంది, కేబుల్ ప్రాబ్లం వచ్చింది.
మరి ఇప్పుడు ఏం చేస్తారని అడుగుతున్నాం. పోలీసు వాళ్ళని అడుగుతున్నాం. మీరు బీజేపీకి వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము మీకు లేదు కదా?
తోపులాటలోనే లాగారు కేబుల్ పుచ్చుకొని.
బీజేపీ వాళ్ళని అరెస్ట్ చేసే
పోయిందా?
పోయింది, కేబుల్ పోయింది.
ఫోన్ చేయండి రమ్మని
దమ్ము ధైర్యం మీకు లేనప్పుడు నన్ను అరెస్ట్ చేయండి,
సురేష్ అన్న.
సురేష్కి ఫోన్ చేసి కేబుల్ ఒకటి పంపమని, తొందర కాంగ్రెస్ ఆఫీస్ రమ్మని.
నాకు బేడీలు వేయండి. కాంగ్రెస్ పార్టీ నిరసిస్తుంది.